ఎస్సీ, ఎస్టీ మరియు క్రిస్టియన్ మైనార్టీల ఆత్మీయ కలయికని విజయవంతం చేయాలి అని ఎస్సీ, ఎస్టీ మరియు క్రిస్టియన్ మైనార్టీల నాయకులు కోరారు. ఈ సందర్భంగా మచిలీపట్నం ఎన్ కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మేమంతా ఒకటే అని చాటి చెప్పాలనే ఉద్దేశంతో యావత్ రాష్ట్రం నివ్వరపోయేలా మాల, మాదిగ, రెల్లి, ఎస్సీ, ఎస్టీ ఉపకులాలని అందరినీ ఒకే వేదికపై చేర్చే గొప్ప కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో ఎస్సీ, ఎస్టీ నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనార్టీల ఆత్మీయ కలయిక జయప్రదం చేయండి. ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనార్టీ ఆత్మీయ కలయిక విజయవంతం చేయండి. ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనార్టీల ఆత్మీయ కలయిక నవంబర్ 26 ఎస్సీ, ఎస్టీ ఆత్మీయ కలయిక విజయవంతం చేయండి. విజయవంతం చేయండి ఆత్మీయ కలయికను. ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనార్టీ ఆత్మీయ కలయిక 26 ఆత్మీయ కలయికను
కాపాడండి రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని కాపాడండి, రాజ్యాంగాన్ని.
నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని దళితుల ఆత్మీయ కలయిక అందరినీ కలుపుకుని ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీల ఆధ్వర్యంలో అందరినీ కలుపుకుని పార్టీల రహితంగా ఈ ఆత్మీయ కలయికను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆత్మీయ కలయికకి విజిటర్స్ కొంతమంది పిలవటం జరిగింది. గెస్టులు వస్తున్నారు, చీఫ్ గెస్టులు, వాళ్ళందరూ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అలాగే మచిలీపట్నం నియోజకవర్గంలో రూరల్ నుంచి కానీ టౌన్ నుంచి కానీ దళిత భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా మేము వారిని ఆహ్వానించడం జరిగింది. అంబేద్కర్ లక్ష్మీ టాకీస్ అంబేద్కర్ సెంటర్ నుంచి 9 గంటలకి దండేసి అక్కడి నుంచి దళిత జేఏసీ భవన్ ఆఫీసు ఓపెన్ చేయటం జరుగుతుంది. అక్కడి నుంచి ఆత్మీయ కలయిక ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా ఈ మెసేజ్ని అందుకుని ప్రతి ఒక్క దళిత, ఎస్టీ, మైనార్టీస్, క్రిస్టియన్ మైనార్టీస్ అందరూ కూడా రావాలని, వచ్చి ఈ విజయవంతం చేయాలని, మేమిచ్చే ఆత్మీయ విందును స్వీకరించాలని కోరుతున్నాం.
నవంబర్ 26 తారీఖు 1949న మన దేశ రాజ్యాంగం, ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ అంబేద్కర్ ఆ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. నవంబర్ 20వ తారీఖున రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకుంటూ ఉన్నాం గతం నుంచి. అలాగే ఈ సంవత్సరం రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఒక కార్యక్రమం, దానితో పాటు మరి ఎస్సీ, ఎస్టీ మరి క్రిస్టియన్ మైనారిటీల ఆత్మీయ కలయిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదే రోజు నవంబర్ 26వ తారీఖున. అలాగే మన గాడెల్లి డేవిడ్ గారు మరి దళిత భవన్ అనేటువంటి దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసి మరి దళితులకి అలాగే క్రిస్టియన్ మైనారిటీలకి అంకితం ఇవ్వడం జరిగింది.
ఆ భవన్ కూడా ఓపెనింగ్ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పార్టీలకు అతీతంగా, ఏ పార్టీకి సంబంధం లేకుండా, అలాగే అన్ని సంఘాలు, దళిత సంఘాలు, అలాగే ఎస్టీ సంఘాలు, అన్ని సంఘాలని కలుపుకుంటూ మరి ఒక ఐక్యమైనటువంటి ఒక వేదికగా దీన్ని చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో మరి ఈ నెల నవంబర్ 26వ తారీఖున కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం పురస్కరించుకుని, అలాగే బాబు జగజ్జీవనరావు గారి ఆశయాలతో ఈరోజు అందరినీ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, క్రిస్టియన్స్ని కలుపుకుని ఈరోజు నవంబర్ 26వ తారీఖున పెద్ద ఎత్తున ఆత్మీయ కలయిక ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి అలాగే బందర్ టౌన్ నుంచి అలాగే రూరల్ నుంచి పెద్ద ఎత్తున దళిత సోదరులు, మైనార్టీ సోదరులు, ఎస్టీ సోదరులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని టీడీపీ ఎస్సీ విభాగం ద్వారా అందరినీ కోరుకుంటున్నాం.
ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవాలి. ఎందుకంటే ఈ రోజున రాజ్యాంగం ప్రమాదంలో పడింది కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా రాజ్యాంగాన్ని మళ్ళీ స్మరించుకుంటే మరి ఈ యొక్క రాజ్యాంగం మీద అవగాహన కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ రోజున చూస్తుంటే మరి ఓటు చోరీ కానీ మరి ఇలాంటివన్నీ కూడా చాలా జరిగినాయి. మరి భారతదేశంలో ఒక రాజ్యాంగం అమలు అవ్వాలి అంటే ప్రతి ఒక్క పౌరుడు చైతన్యం ఉండాలి. మరి ఆ యొక్క భాగంలో మరి ఈ రోజున దళిత జేఏసీ ఆధ్వర్యంలో మరి రాజ్యాంగ దినోత్సవం చేసుకుంటున్నాం, చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక సామాజిక స్పృహ. ఎందుకంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మరి వాళ్ళ రాజ్యాంగాన్ని మరి కాపాడాల్సినటువంటి శక్తులు మరి రాజ్యాంగాన్ని నిర్వహించే పరిస్థితి కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా మరి ఈ యొక్క రాజ్యాంగం మీద అవగాహన కలిగి ఉండి మరి రాజ్యాంగం కాపాడుకుంటేనే మన భవిష్యత్తు ఉంటుందని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వేలాదిగా దళితులు అదేవిధంగా బహుజనులు కూడా తరలిరావాలని కోరుతున్నాం.
దళితులకి బీసీలకి మరి అన్యాయాలు జరిగేట్లు పోరాటం చేయాలంటే ఒక చోట కూర్చుని ఒక వేదిక ఉండాలి. ఆ వేదికే గాడెల్లి దళిత ఐక్యతా సంఘం భవనం. మరి అక్కడ అందరూ మీటింగ్కి 26వ తారీఖున దాన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుంచి, అంటే కేర్ ఆఫ్ లక్ష్మీ డైస్, అక్కడ నుంచి బయలుదేరి సెయింట్ పంచి స్కూల్ పక్కన ఉన్న భవనం దగ్గర, అంటే ఇదివరకు హౌసింగ్ బోర్డు ఉండేది, దాంట్లో ఓపెనింగ్ జరుగుతుంది. వచ్చిన అందరికీ కొన్ని వందల మందికి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ విందును స్వీకరించి దళితుల యొక్క ఐక్యతను చాటి చెప్పాలని ఊరు ఊరా ఉన్న వాళ్ళందరూ ఒకరికి చెప్పామని ఒకరికి చెప్పలేదని కాదు, ఒకళ్ళు వచ్చి 10 మందికి చెప్పుకోగలిగితే 10,000 మంది వస్తారు, కనీసం ఐదుగురికి చెప్తే 5,000 మంది వస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని కనీసం ఒక 2% అయినా చెప్తే 2,000 మంది వస్తారు. దయించి 2,000 మందికి తగ్గకోకుండా అందరూ ఐక్యత భావంతో ఉండి కుళ్ళు కుతంత్రాలు కక్షలు అన్నీ పక్కన పెట్టి, ఇది ఎవరింట్లో పెళ్ళి కాదు, అందరి కోసం నడిచేది కాబట్టి దయించి ఐక్యతా భావంతో ఉండి మరి దీన్ని నడిపించాలని కోరుకుంటూ.
దళిత ఏకలోహ దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టిన రోజున మేము దాన్ని పర్వదినంగా జరుపుకుంటాం. నా దళిత సోదరులందరూ ఆ రోజు మీరు ప్రతి ఇంట రాజ్యాంగ పండుగ చేసుకోవాలి. కాబట్టి బందర్లో ఉన్న దళితులే కాకుండా చుట్టుపక్కల ఉన్న దళితులందరూ లక్ష్మీ టాకీస్ సెంటర్కి వచ్చి ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని, రాజ్యాంగ పర్వదినాన్ని జయప్రదం చేస్తారని, అదేవిధంగా మరి మచిలీపట్నంలో దళితులకు ఒక భవనం కావాలని గౌరవ డాక్టర్ గాడిల్లి డేవిడ్ సామ్యూల్ గారు మరి పెద్ద మనసుతో మనకు ఒక భవనాన్ని, అది మామూలుగా అయితే నెలకు 10,000 రూపాయలు అద్దె, అలాంటి 10,000 రూపాయల భవనాన్ని మనకు అద్దెకిస్తున్నారు. ఈ సందర్భంగా వారికి దళితుల తరపున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఆ భవనం ఓపెనింగ్ కూడా ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు ఎన్నో వనభోజనాలు జరుగుతున్నాయి. మరి మనం అందరం గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరున ఆ రోజు మరి మధ్యాహ్నం విందు ఏర్పాటు చేశారు కమిటీ వారు. ఆ విందును కూడా స్వీకరించి మన యొక్క ఐక్యతను, రామారావు గారు చెప్పినట్లు ఐక్యతను చాటాలి. మరి
నవభారత రాజ్యాంగ నిర్మాత, ఈ భారతదేశానికి ప్రపంచంలోని అత్యంత రాజ్యాంగాన్ని రాసి సమర్పించిన రోజును పురస్కరించుకొని ఈ మచిలీపట్నంలో అన్ని దళిత సంఘాలు కలిపి ఆ వేడుకను గ్రాండ్గా నిర్వహించేయాలని చెప్పి ఆలోచనతో ఈ నెల నవంబర్ 20 తారీఖున మరి భారీ కార్యక్రమాన్ని, ఒక ఆత్మీయ కలయికను ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో ఎస్సీ, ఎస్టీ మరియు క్రిస్టియన్ మైనార్టీ చెందిన ప్రతి ఒక్కరూ కూడా హాజరు కావాలని మరి పిలుపునిస్తా ఉన్నాం. ఆ రోజు ఉదయం 9 గంటలకి స్థానిక అంబేద్కర్ సర్కిల్లో అంబేద్కర్ గారికి ఘననివాళులు అర్పించి అక్కడి నుంచి ఊరేగింపుగా మరి గార్డెన్ డేవిడ్ గారిచే మరి నిర్మించబడిన దళిత భవన ఆవిష్కరణ, అలాగే బహిరంగ సభ, మరి అందరూ కలిసి మరి ఆత్మీయ కలయిక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ మరియు క్రిస్టియన్ మైనార్టీ ఉద్యోగ సంఘాలు మరి యువజన సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పొంది మరి ఈ చక్కని రాజ్యాంగ దినోత్సవ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఆత్మీయ కలయికను విజయవంతం చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఈ నెల 26వ తారీఖు నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ సమర్పించినటువంటి రాజ్యాంగ మహోత్సవాన్ని మరి దళిత సంఘాల ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరపడం జరుగుతుంది. SC, ST, BC, minority, Christian minority వర్గాలన్నీ కూడా ఈ రాజ్యాంగ మహోత్సవాన్ని వైభవంగా జరగడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది రాజ్యాంగాన్ని తూట్లు పరిచే కుట్రలు జరుగుతున్న తరుణంలో మరి మహోన్నతుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు అనుకూలించినటువంటి రాజ్యాంగాన్ని మనం కాపాడుకునే విధంగా ఈ రాజ్యాంగ మహోత్సవాన్ని ఘనంగా జరపడానికి మేమంతా కూడా కృషి చేస్తున్నాం.